జగన్మోహన్ రెడ్డి గారి లెక్కంతా మారింది. ఇంతకు ఇంతకు ముందులాగా అరుపులు లేవు, ఆవేశపూరిత ప్రసంగాలు లేవు. కాకపోతే ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది అనేది ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి లెక్క కంప్లీట్గా మారిపోయింది అని చెప్పాలి. ఎందుకంటే ఆవేశపూరిత ప్రసంగాలతో ఒరిగేది ఏమీ లేదు. ఆ పొరపాటున అందులో ఏమన్నా ఆయన ఒక తప్పు మాట మాట్లాడుతూ ఉంటే ఒక ఒకటి రెండు అక్షరాలు కనుక దొర్లితే దాన్ని బాగా ట్రోల్స్ చేసేస్తున్నారు. మొన్న ప్రెస్ మీట్లో అదే జరిగింది. ఆయన ఏదో రెండు సందర్భాల్లో రెండు మూడు ఏదో మాట్లాడారు, ఆ పదాలు గ్యాప్ ఇచ్చి దానికి ఇమీడియట్గా ఆయన ట్రోల్స్ ఇమీడియట్గా ట్రోల్స్ మొదలైపోయినాయి. ఆయన చేసిన ప్రసంగం కంటే ఆ ట్రోల్స్ ఇమీడియట్గా, ఎందుకంటే అది పది పది సెకండ్లు ఇరవై సెకండ్లే కాబట్టి ఆ ట్రోల్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఒకప్పుడు Lokesh గారిని ఇలాగే ట్రోల్స్ చేశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వంతు వచ్చింది. రాజకీయాలు ఇవన్నీ కామన్. అందులోకి ఇప్పుడు మనకంతా ట్రోలింగ్ సమాజం నడుస్తుంది, ట్రోలింగ్ ట్రెండ్ నడుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆ ట్రోల్స్లో ఎవరైనా పడచ్చు, ఎవరినైనా లాగచ్చు. దానికి దూరంగా ఉండాలి అనుకోవడం చాలా కష్టం. ఎవరు అతీతులు కాదు అందులో. Chandrababu గారు కానీ, Lokesh గారు కానీ, Pawan కళ్యాణ్ గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఏ మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు ఎవరైనా ఎవరు అతీతం కాదు, ఎవరైనా ఆ ట్రోల్స్లో పడచ్చు. అయితే అందుకని ఆ అరుపులు తగ్గించి లెక్కలు చెప్పుకుంటూ, ఇప్పుడు మొన్న చెప్పారు లక్షా డెబ్బై వేల కోట్లు ఎంతో అప్పు చేసేశారు, ఏది తొలి ఏడాదిలోనే పదమూడు నెలల్లోనే ఒక లెక్క చెప్పుకొచ్చారు. అది ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తుంది వైసీపీ. అది ఎంతవరకు ప్రజలకు అర్థం అవుతుందా లేదా ఆ లెక్కలు అనేది. అలాగే ఏ పథకాలు సక్రమంగా అమలు చేస్తున్నారు, ఏ పథకాలు అమలు చేయట్లేదు, ఇంకా అమలు చేయలేని వాటి సంగతి ఏంటి. రేపొద్దున్న రేపు ఆగస్టు పదిహేనున ఉచిత బస్సు ప్రయాణం, అప్పుడే ఆల్రెడీ దాని మీద మొదలుపెట్టింది వైసీపీ. ఏంటి, చాలామంది కడప నుంచి వైజాగ్ వెళ్దాం అనుకుంటున్నారు ఉచిత బస్సులో మహిళలు, సాధ్యం అవుతుందా లేదా అనేది. అది సాధ్యం కాదు ఖచ్చితంగా, ఎందుకంటే అది జిల్లాకే, అది కూడా పల్లి వెలుగుకే. ఇప్పుడు తాజాగా అల్ట్రా పల్లి వెలుగు అనేది కూడా యాడ్ చేశారు. పల్లి వెలుగు, అల్ట్రా పల్లి వెలుగులు ఎక్కడి వరకు తిరుగుతాయి? మహా అయితే ఆ జిల్లా పరిధిలో తిరుగుతాయి. పల్లి వెలుగు బస్సు కడప నుంచి వైజాగ్ అయితే వెళ్దు కదా, లేదంటే వైజాగ్ నుంచి చిత్తూరుకో తిరుపతికో పల్లి వెలుగు బస్సులు ఉండవు కదా. అంటే ఉచిత బస్సు నిరుపయోగం, ఉచిత బస్సు వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు అని చెప్పే ప్రయత్నం అయితే వైసీపీ చేస్తుంది ప్రతిపక్షంలో ఉండి. ఖచ్చితంగా అంటే ఇలాంటి వ్యూహాలతో, ఇలాంటి ఎత్తుగడలతో ముందుకెళ్ళాలి. కానీ అనవసరంగా ఇప్పుడు మన పేర్ని నాని గారు మాట్లాడారు, చాలా గట్టిగానే వ్యాఖ్యలు చేశారు. అలా గట్టిగా మాట్లాడితే తీసుకెళ్లి కేసు పెట్టారు దాని మీద. ఇప్పుడు ఆయన దాని మీద క్వాష్కి వెళ్ళారు కోర్టుకి, అది విచారణలో ఉంది. లేదు రేపొద్దున్న అది కేసు నమోదైతే కనుక ఏమో ఆయన తీసుకెళ్తారేమో, అరెస్ట్ చేస్తారేమో, మళ్ళీ దాని మీద ఆయన ముందస్తు బెయిల్కి వెళ్ళాలి. ఇప్పుడు ఇప్పుడు క్వాష్కి వెళ్ళారు, రేపొద్దున ముందస్తు బెయిల్కి వెళ్తారు, తర్వాత బెయిల్కి వెళ్తారు, ఇంకా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉండాలి వైసీపీ నాయకులు అందరూ కూడా ఏం మాట్లాడినా. అందుకని సైలెంట్గా ఆయన వ్యూహం, ఆయన రాజకీయ స్ట్రాటజీ అయితే మొదలుపెట్టారు. అరుపులు లేవు, ఇక్కడి నుంచి Jagan లెక్కంతా ఇలాగే ఉండబోతుంది అన్నట్టుగా ఉంది.